హాయ్ అండి మీ అందరికీ, మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు అండి. సో అయితే మార్నింగ్ చెప్పాల్సింది నేను ఈవినింగ్ టైం చదువుతున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఏమో పనికి వెళ్ళాను. సో వచ్చేసరికి 6:30 మధ్యలో ఏంటంటే ఈరోజు ఇంటికి వచ్చేలోగా 7 అయింది. అంటే దారిలో కొంచెం కూరగాయలు తీసుకోవటం అట్లా చాలా పనులు అయినాయి. సో అయితే నా చిట్టి తల్లి అయితే ఎక్కడికి బయలుదేరిందంటే బొడ్డు తమ్ముడు కన్నా వాళ్ళ పెద్ద అన్నయ్యకి అయితే రాయి కట్టడానికి బయలుదేరింది.
అన్నయ్యకి తమ్ముడికి
ఇప్పుడు దాకా విపరీతంగా ఏడుస్తుందంటే నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉంది. సో అయితే తొందరగా వెళ్ళి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టి వచ్చేద్దాం.
రాఖీలు
అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉందో అని చూద్దాం. అట్టగే మన ప్రిన్సీ కూడా కట్టేసే ఉండిద్ది. సో అయితే ఈ అమ్మాయి కూడా కట్టడానికి బయలుదేరుతుంది.
బయలుదేరు.
ఓకేనా, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అయితే ఇక్కడ బొడ్డు రాఖీలు ఉన్నాయి. ఎంత ఈ రాఖీలు? ఇవి ఎంత? ఇవి ఎంత?
ఏం పేరు?
వీక్షిక
వీక్షిక. వీక్షిక.
ఈ రాఖీలు కదా, ఇవి ఎంతక్క?
ఇదెంత?
అయ్యమ్మా, 25 రూపాయలు.
ఒకటి 25.
ఇవి అయితే
అవి 15, 20 అన్న క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇది కట్టు. మొన్న కూడా
సో అయితే ఈ యొక్క ముడి తీసుకుని అయితే ఇంటికి అయితే వచ్చేసామండి. మామి వీక్షికి అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి.
ఏది కావాలి? ఏది కావాలి నీకు?
ఏ రాఖీ బాగుంది? అది నీకా? మిగతాది అబ్బాయి రెండోది
నీకు కూడా
ఏజ్ ఒకటి. ప్రిన్సీ నువ్వు కట్టలేదమ్మా?
ప్రిన్సీ కట్టలేదా?
ప్రిన్సీ నువ్వు కట్టలేదా? చెరువు ఒకటి కట్టండి అయితే, తమ్ముడు ఒకటి అన్నగా ఒకటి కట్టండి.
నాకు వేరు.
ఇదిగో అదిగో చెల్లెమ్మ వచ్చిందిగా, ఇద్దరు చెల్లెలు ఉన్నారు, ఇద్దరు కడతాలే నీకు. అడుగు అన్న బలరాం కట్టాడు మా రే సుహాస్, సుహాసు పడుకో పిల్లలు పడుకో.
రెండు రాఖీలు తేలేదా?
ఎండు రాఖీలు పెద్దగా తెచ్చింది.
ఏమే, రెండు రాఖీ తేలేదా?
ఎండు రాఖీలు తీసుకొస్తే అంటే ఆడ జరగండి కొంచెం. సో అయితే ఫస్ట్ బుట్ట తమ్ముడికి అయితే కట్టబోతుందండి.
అమ్మా, అబ్బాయిని షేర్ తేలేదమ్మా.
కట్టు కట్టు.
అబ్బాయి వాడు అక్కకేదిరా గిఫ్ట్ తేలేదు అక్కకి. స్వీట్ పెట్టు ముందు.
స్వీట్ లేక వెనకండి.
నువ్వు కట్టు.
అది చూడండి వాళ్ళ తమ్ముడికి ఏ విధంగా కడుతుందా. ఏయ్ అన్నయ్య అన్నయ్య,
తమ్ముడు అయ్యో
రాగిలు పిక్కుంటున్నారు.
తమ్ముడు
వాడు బలరాం తమ్ముడు.
ఏంది?
ఆ బుడ్డమ్మాయి కూడా తీసుకొచ్చాను ఆ శశీందర్ అది అది అలా అన్నదమ్ములకు గిఫ్ట్గా బుడ్డ.
స్వీట్ పెట్టి ఏది?
వాడి చిన్న ముక్క పెట్టి మీ జలుబు వేసిద్దాం.
నేను తీసుకొద్దాలే, ఆమె చాలు కానీ ఇది చాలు.
వదినా రా, ఓ చిన్న ముక్క పెట్టు. ఓ కొంచెం పెట్టు.
కాదు.
ఏయ్ చిన్న నవ్వులు, చిన్న నవ్వులు, చిన్న నవ్వులు.
ఏం నాకెళ్ళి చూస్తున్నా?
అమ్మే కొంచెం ఇటు ఉండండి బుజ్జా.
నువ్వు ఆవపాకకు.
పెట్టు పెట్టు పెట్టు. ఏయ్ రే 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 ఉండండి.
ఏం నాకెళ్ళి
అదే సో అయితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్కకి పెద్ద గిఫ్ట్ చెప్తున్నాడు.
అక్కడికి
సాస్ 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 కట్టియాల.
ఆహా, ఇద్దరు మీద
అది చూడు, ఆడు తీసుకుంటున్నా, అది చూడు.
ఏంది నచ్చలేదు నెడుతున్నా.
దానికి అవి వచ్చినాయి తాళ్ళు, ఇంకా వేసి కట్టు, ఇంకా బాగా గట్టిగా ఉంటుంది.
ఇటు పెద్దది
అరే స్వీట్ పెట్టు.
ఇంకా మళ్ళీ వినకుండా అవుతుంది. సొక్క కాదు గౌనే, వెనక మళ్ళీ అది కట్టుకోవచ్చులే గట్టిగా.
మైసూర్
ఏ వద్దు మా జలుబు. సార్లే నోట్లో పెట్టుకున్నావుగా,
ఏయ్
పిల్లలు ఆపుకుంటుంది తీసుకుంటుంది.
మునిగి పెట్టాలి దాంట్లోకి.
సరే వాళ్ళ అన్న కూడా కట్టండి.
అన్నయ్య కట్టు దా.
సో అయితే మా అందరు ఇగో వీళ్ళందరికంటే వాడే పెద్దోడు అండి, మా ఇంటి పెద్దోడు వాడే.
కట్టాలని
రాఖీ
సో
చేపెట్టు.
కట్టేసుకుంటావా?
అయితే వాళ్ళ చిన్న చెల్లి చేత చిన్న రాఖీ కట్టుకున్నాడు.
రాఖీ అన్న చేపెట్టు.
చేయబెట్టు.
నువ్వు చేపట్టు. నువ్వు ఆ మైసూర్ కోసం నాగటమే సరిపోయింది.
చేపట్టు నాన్న.
కట్టమ్మా, మడిసి మడిసికెళ్ళి ఏం చూస్తా పిల్లవే.
అయ్యి అయ్యి వాడు మీ పెద్దోడు వాడే.
కిలో కూడా నేను కూడా తీసుకొచ్చాను కానీ ఇంతకు తీసుకొచ్చింది, ఇంక రేపు పొద్దున కట్టేద్దాను.
పెట్టకో
ఏయ్
బాగుంది అన్నయ్య రాఖీ.
స్వీట్ పెట్టు అన్నకి.
బాగా కట్టిందిరా అమ్మాయికి.
స్వీట్ అది.
అదే అమ్మాయి నీకు స్వీట్ పెట్టిందంట తిను.
ఆమె పెట్టాలి ఇప్పుడు నీకు. అన్నయ్య పెట్టు.
వీక్షకారాణి రాజు thank you అమ్మను.
అయ్యో నా పెట్టు బాబు మిగతాది ఏంటంటుంది?
ఆ?
నా పెట్టు.
సో అయితే ఇప్పుడు దాకా ఈ రాఖీల పండుగ అయితే ఈ విధంగా ఈ సంవత్సరం గడిచిందండి.
అది
పోయిన సంవత్సరం ఎక్కడో ఎక్కడ ఉన్నాము, అయితే ఈ సంవత్సరం అందరూ ఇక్కడ ఒక చోట అయితే కూడాము.
ఇదేం మెత్తలు తీసుకుంటున్నాడు
ఈసారి వీళ్ళకి కట్టడానికి మేము సహాయం చేసాం. నెక్స్ట్ సంవత్సరం 2-3 సంవత్సరాలు వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళే పరిగెత్తుకుంటూ పోయి అన్న రాగి కట్టించుకోమని చెబుతారు.
బావా. అప్పుడు చేతిలో తీసుకో.
వాడు స్వీట్ తీసుకున్నాడు చూడు,
ఊరి
ముక్కలేండి గాడితే ఇద్దరికి.
బలరాం అనేది తెగ తింటున్నాడండి వాడు.
వేసి బాబు. వద్దు జలుబా కొరు కొరు దగ్గుతున్నాడు.
సరేనండి, ఇంకా ఇప్పుడు తెచ్చిన డ్రెస్ ఇప్పుడే వేస్తున్నానండి.
సాస్ తీసుకొచ్చిన డ్రెస్.
వాళ్ళ పెద్ద అన్నయ్య వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి తీసుకొచ్చిన డ్రెస్.
చాలా పెద్ద పొట్టి చీర తీసుకొస్తా. ఏ చీర పుట్టలేదు
అమ్మాయి చూడండి అసలుకి ఎంతైనా ఆడపిల్లకి బట్టలు అంటే బాగా ఇష్టం అనుకుంటాండి, అసలుకి విసుగు లేకుండా పెట్టేసుకుంటుంది.
మగపిల్లలు తక్కువ తీసుకొచ్చి ఆడపిల్లలకి జలస చేస్తున్నాడు సాసులు.
ఇది చూడండి వదినా.
మరి ఇంకా ఉందా?
అబ్బో అప్పుడే అప్పుడే వాళ్ళ అన్నయ్య తమ్ముడు తెచ్చిన డ్రెస్ వేసుకుందండి. ఓయ్ మా
అది ముందు ఆగి అదిగో జిప్పు కిందకి ఎత్తా.
మళ్ళీ తీస్తాలే చీర పుట్టదానికి.
ఇప్పుడు చేతులు పడుతుందో అన్నీ ఉంటే.
రేపు తాత దానికి.